నమస్తే, welcome to news zone T V. ఈరోజు మదనపల్లె కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ శతజయంతి ఉత్సవాల సందర్భంగా బ్యాంక్ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఖాతాదారులకు మరియు ప్రజలకు లాభదాయకమైన ప్రత్యేక పథకాలు ప్రవేశపెడుతున్నట్లు తెలిపారు. జాతీయ బ్యాంకుల కంటే అధిక వడ్డీ రేటుతో ఫిక్సెడ్ డిపాజిట్ పథకాలను అందుబాటులోకి తీసుకొస్తున్నామని పేర్కొన్నారు. ప్రత్యేకంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సీనియర్ సిటిజన్స్ మరియు మహిళల కోసం ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీని చెల్లించనున్నట్లు చెప్పారు. మదనపల్లె కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ప్రారంభించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకునే సందర్భంగా ఈ శతజయంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పథకాలను ప్రవేశపెడుతున్నామని చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశంలో డైరెక్టర్లు ముక్తియార్, రాటకొండ సోమశేఖర్, నాదెళ్ల శివ, ఆకులు కృష్ణమూర్తి, రామిశెట్టి భాస్కర్, దేవేంద్ర అలియాస్ చిన్న, నిరంజన్, పసుపు రవి పాల్గొన్నారు.
స్టాఫ్ బోర్డు తరఫున, పాలకవర్గం తరఫున పత్రికా విలేకరుల సమావేశం. మీకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు మంచి అభివృద్ధి బాటలో ముందుకు సాగుతూ ఉంది. అయితే మేము ఇంతకు మునుపు పది సంవత్సరాలు చైర్మన్గా ఉన్నాను. అంతకు మునుపు డైరెక్టర్లుగా పది సంవత్సరాలు, వైస్ చైర్మన్గా, ఈరోజు మళ్ళా మూడోసారి చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మదనపల్లి ప్రజలకు అందరికీ కూడా నేను తెలియజేసేది ఏమంటే, ఈ బ్యాంక్ ఈరోజు తొంభై నాలుగు కోట్లు డిపాజిట్ డిపాజిట్స్ ఉన్నాయి. నైంటీ ఫోర్ క్రోర్స్ డిపాజిట్స్ ఉన్నాయి. ఇదంతా కూడా ప్రభుత్వ బ్యాంకులో గవర్నమెంట్స్ కానీ ఇంకో ఫండ్స్ ఏది కూడా లేదు. అంతా ప్రజల డబ్బే ఇదంతా. దీన్ని మేము ఆర్బీఐ రూల్ ప్రకారం మన దగ్గర ఎంత డిపాజిట్లు ఉంటే, వంద వంద కోట్లు డిపాజిట్లు ఉంటే డెబ్బై పర్సెంట్ వరకే మనం లోన్లు ఇవ్వాలి. ఈ దామాషి తొంభై నాలుగు కోట్లు మేము ఆల్రెడీ అరవై నాలుగు కోట్ల రూపాయలు మదనపల్లి పట్టణము, పుంగనూరు టౌను, బీకేపల్లి బ్రాంచ్ అన్నింటిలో అరవై నాలుగు కోట్లు లోన్స్ ఇవ్వడం జరిగింది. అడ్వాన్సెస్ లోన్స్ ఇచ్చేసాం. అయితే ఇంకా మీదట లోన్లు ఇవ్వాలంటే మళ్ళా డిపాజిట్లు పెరగాల. మదనపల్లిలో బ్యాంకులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే మదనపల్లి ప్రజలకు, సీనియర్ సిటిజన్స్ ఉన్న వ్యక్తులకు, ఎంప్లాయీస్కు, వ్యాపారస్తులకు మిగతా బ్యాంకుల కంటే కూడా అధిక వడ్డీ డిపాజిట్ల పైన ఇస్తూ ఉండేది మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్. నేను ఈరోజు నిన్నటి నుంచి దీని మీద కొంచెం కసరత్తు చేస్తే మిగతా బ్యాంకులు డిపాజిట్ల మీద వడ్డీ ఎంత ఇస్తూ ఉన్నారో, మేము ఎంత ఇస్తామో అన్ని బ్యాంకులు నేను తెప్పించుకోవడం జరిగింది. దానికంటే మెరుగ్గా నేను ఇస్తున్నాను. అయితే ఈ రోజుటి వరకు మేము ఇస్తా ఉండే డిపాజిట్ల కంటే లాంగ్ టర్మ్స్లో మళ్ళా ఒక హాఫ్ పర్సెంట్ పెంచి మేము మళ్ళా ఒక మాసం పూర్తిగా మదనపల్లి ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలా. ఈ మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకులో మీరు డబ్బు వేస్తే ఈ వన్ మంత్ లోపల ఆ టర్మ్ ప్రకారంగా హాఫ్ పర్సెంట్ పెరుగుతుంది. దాని గురించి కూడా నేను చెప్తాను. నేను మిగతా బ్యాంకులు తెప్పించుకున్నాను. చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ వచ్చి త్రీ టు ఫైవ్ ఇయర్స్, మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపు ఇవన్నీ బ్యాంకులు సిక్స్ పాయింట్ ఫైవ్ ఇస్తూ ఉన్నారు వాళ్ళు పర్సెంట్. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ వచ్చి సెవెన్ పాయింట్ వన్ ఫైవ్ ఇస్తా ఉంది. Axis bank six point nine ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చి సిక్స్ పాయింట్ నైన్ ఉంది. Indian bank six point two five ఉంది. కోటక్ బ్యాంక్ వచ్చి సిక్స్ పాయింట్ నైన్ ఉంది. ఐడిఎఫ్సి సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది. అదే ఈరోజు Madanapalle cooperative town bank above one year to two ఇయర్స్కి మట్టుకే సెవెన్ పాయింట్ టూ ఫైవ్ ఇస్తున్నాం. ఇప్పుడు వరకు సెవెన్ పర్సెంట్ ఉంది, ఈరోజు పాయింట్ టూ ఫైవ్ పెంచుతా ఉన్నా. Above two years two years to three years seven point five percent ఉంది, దీన్ని ఎయిట్ పర్సెంట్ చేస్తున్నాం. Eight percent. Above three years eight point five చేస్తున్నాం. ఎయిట్ ఉంది, ఎయిట్ పాయింట్ ఫైవ్ చేస్తున్నాం. దీంట్లో ఇది కాకుండా ఎయిట్ పాయింట్ ఫైవ్ కాకుండా సీనియర్ సిటిజన్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో హాఫ్ పర్సెంట్ ఆల్రెడీ మేము ఇస్తున్నాం, యాడ్ అవుతుంది, అంటే నైన్ పర్సెంట్ అవుతుంది. ఈ నైన్ పర్సెంట్ మీరు లక్షకు ఏడు వందల యాభై రూపాయలు మీకు నెల పది లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ మీకు వస్తే పది లక్షలు ఇరవై లక్షలు వస్తుంది, పది లక్షలకు ఏడు వేల ఐదు వందలు వస్తుంది నైన్ పర్సెంట్. అయితే ఇది కాకుండా బల్క్ అమౌంట్ పదహైదు లక్షల రూపాయలు అట్ ఏ టైం ఎవరైనా వేస్తే మళ్ళీ హాఫ్ పర్సెంట్ పెంచుతాము. హాఫ్ పర్సెంట్ పెంచితే నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అవుతుంది. ఈ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే దీనికి లక్షకైతే దాదాపు ఎనిమిది వందల రూపాయలు, ఏడు వందల తొంభై రెండు రూపాయలు వస్తుంది బల్క్ అమౌంట్ వేస్తే. బల్క్ లేకుంటే ఏడు వందల యాభై రూపాయలు లక్షకు. ఒక కోటి రూపాయలు ఎవరన్నా డిపాజిట్లు వేస్తే, లాంగ్ టర్మ్లో వేస్తే ప్రతి మాసానికి డెబ్బై ఐదు వేల రూపాయలు హ్యాపీగా నోట్ చేసుకోవచ్చు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం న్యూస్ జోన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.